Hello everyone, welcome to our channel E R Yamini. జనరల్గా మనం ఈ టైంలో గేమ్స్ అంటే ఫోన్లోనే చూస్తుంటాం అనమాట ఎక్కువగా. అంటే టీవీ చూడడము లేదా ఫోన్స్లో చిన్న చిన్న గేమ్స్ లూడో అలాంటివి ఆడుకుంటూ ఉంటాం కదా. కానీ మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, మాకు తెలిసిన గేమ్స్ అయితే సెట్, రాజారాణి, అంతాక్షరి ఇలాంటివి ఆడుకునే వాళ్ళం అనమాట. ఈరోజు మేము సెట్ ఆడుతున్నాం. సో ఒకసారి మీకు కూడా చెప్దాం అనిపించి చూస్తున్నాం అనమాట. దీనికి కావాల్సింది అంటే ఫోర్ మెంబర్స్ అనమాట. ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఆడొచ్చు. అయితే మనం ఫోర్ పేపర్స్ తీసుకుంటాం. ఒక్కొక్కరికి ఫోర్ పేపర్స్ ఉంటాయి. దాంట్లో నేమ్స్ మనకి ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్నాం కదా, దీన్ని ఈక్వల్ పార్ట్స్ చేసుకోవాలి ఒక పేపర్ని మనం. దీంట్లో కూడా మేమైతే చిన్నప్పుడు ఇంకా మోసం చేసేసి ఆడుకునే వాళ్ళం అనమాట. ఒక పేపర్కి ఒక చిన్న గుర్తు పెట్టేసుకొని ఎగరేసినప్పుడు నాకు ఈ పేపరే కావాలి అని చెప్పేసి అలా అలా తీసేసుకునే వాళ్ళం. పెద్ద అయ్యే కొద్దీ కొంచెం అలా అంతా లేకుండా కొంచెం తెలివిగా దొరకకుండా ఆడేవాళ్ళం అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాం. ఇదండి ఇలా ఫోర్ పేపర్స్, అలా ఒక్కొక్కరికి ఫోర్ ఫోర్ పేపర్స్ అనమాట. మేమైతే ఇప్పుడు ఫోర్ మెంబర్స్ ఉన్నాం, సో ఫోర్ ఫోర్ తీసుకుంటున్నాం. అప్పుడైతే మేము హీరోస్, హీరోయిన్స్ లేదా సినిమా పేర్లు, కార్స్ ఇలా తీసుకునే వాళ్ళం అనమాట. ఇవాళ అయితే మేము ఫ్రూట్స్ తీసుకుంటున్నాం అనమాట. ఆరెంజ్ అన్నారు ఫస్ట్, సో ఆరెంజ్తో స్టార్ట్ చేద్దాం. అలా ఒక్క దానిపైన ఆరెంజ్ రాసుకున్నాం కదా, సో ఫోర్ పేపర్స్ పైన కూడా ఆరెంజ్ రాసుకోవాలన్నమాట. సో ఇవంతా కూడా ఆరెంజ్. సో ఇంకొక ఫ్రూట్ యాపిల్ తీసుకుంటున్నాం.
మ్యాంగో తీసుకుంటున్నాం, మ్యాంగో. గోవా తీసుకుంటున్నాం ఇంకోటి. సో ఫోర్ అయిపోయినాయి కదా. సో ఇప్పుడు మనం వీటిని
హ్మ్. స్టార్ట్.
సో ఇలా ఫోర్ ఫోర్ పెట్టుకుంటున్నాం. వీటిని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకుంటాం. చిన్నగా ఇలా ఒక్కసారి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి చేసుకొని ఇంకొకసారి చేసుకుంటాం. ఇంతే అనమాట, ఫోల్డింగ్ అయిపోయింది. సో రాసి ఫోల్డ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు వీటిని మనం మిక్స్ చేసుకుంటాం అన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని అలా వేస్తాం. అలా వేసిన తర్వాత ఒక్కొక్కరు ఫోర్ ఫోర్ తీసుకుంటాం. ఇలా నా ఫోర్ నేను తీసుకునేసాను, తీసుకొని మీ ఫోర్. ఇలా నా ఫోర్ అయితే నాకు వచ్చేసాయి. అందరూ కూడా ఇంకా వాళ్ళకి అంటే ఫోర్ కూడా ఒకటే పేరు వస్తే వాళ్ళు విన్ అనమాట. అది వచ్చేంత వరకు ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూనే ఉంటారు. సో ఫస్ట్ నేను వేసాను కాబట్టి నా నుండే తీసుకుందాం. ఒక రౌండ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం చెక్ చేసుకొని మన దగ్గర ఏది ఉంది, మనకి ఏది కావాలి, మనకి ఏది అవసరం లేదో అది వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట.
హ్మ్. వచ్చేసిందా?
ఇలా అనమాట. అంటే విన్ అయిన వాళ్ళు మళ్ళీ ఇంకోసారి వేసి మళ్ళీ ఇలానే సేమ్ రిపీట్ చేస్తూ ఉంటారు. సో మేమైతే బోర్ కొట్టినప్పుడు ఇలా ఆడుకుంటాం. మీరు కూడా ఇంకటి నుండి ఫోన్లో గేమ్స్ అలా కాకుండా కొంచెం ఇలాంటి ఆటలు ఆడుకోండి. ఇలాంటివి ఇంకా మరెన్నో చిన్న చిన్న విషయాలు తెలుసుకోవడానికి stay tune to E R Yamini YouTube channel. Thank you for watching.